ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు వెంకటరమణ కాలనీ క్లౌడ్ 9లో మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది. 3 BHK ఇది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అండి. హాల్లో POP, TV setting area left side అయితే ఇచ్చారు. ఇంటీరియర్ అంతా కూడా మీరు గమనించవచ్చు, ఫ్లాట్ మొత్తం ఎలా ఉందని చెప్పేసి. ఇదంతా dining hall area. First bedroom ఉందండి ఇక్కడ, పార్టీషన్తో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. టోటల్గా 3 BHK అండి. 3 BHK మనకి 3 బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ బెడ్రూమ్లో POP, wood work అంతా కూడా చూడొచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ నుంచి బ్యాక్ సైడ్ మనకి వాష్ ఏరియా అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా గమనించవచ్చు ఎలా ఉందని. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారండి ఫ్లాట్ మొత్తం కూడా. డైనింగ్ హాల్ ఏరియా నుంచి మనం బాల్కనీకి అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇది వచ్చేసి ఇక్కడ కూడా POP అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్లో POP, attached washroom. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్. టోటల్గా ఇది SFT వచ్చేసి 1595 SFT అండి. 93 lakhs చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ సేల్ ఉంటే మా నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.